హాయ్ అండి, welcome back to Colours of Life. ఈరోజు అయితే సఖీలో ఉన్నానండి, ఏఎస్ రావు నగర్లో అయితే ఉన్నాను. సో అరవింద్, కరెక్టే చెప్పానా పేరు?
కరెక్ట్ మేడం, గుర్తుపట్టాను.
గుర్తుందా? ఎలాంటి కలెక్షన్తో స్టార్ట్ చేద్దాం ఈరోజు? ఏం చీరలు చూపిద్దాం ఫస్ట్ అది చెప్పు.
ఫైవ్ నైంటీ ఫైవ్ నుంచి డోలా సిల్క్, టస్సర్, లెనిన్, తర్వాత సిల్క్ కోటా కట్ వర్క్ వచ్చేసి లేస్ వర్క్ బార్డర్స్, తర్వాత జూట్ లెనిన్స్ అన్నీ కూడా five ninety five, four ninety five daily wear, పెట్టుబడికి, గిఫ్టింగ్ పర్పస్కి.
మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే గిఫ్టింగ్ పర్పస్ కానీ జాబ్కి వెళ్ళే వాళ్ళ కోసం కానీ ఈ కలెక్షన్ అన్నమాట. చాలా బాగుంటాయి. స్టార్టింగ్ ప్రైస్ మనకి ఫోర్ నైంటీ ఫైవ్ రూపీస్ నుంచి ఉంటుంది. అండ్ ఈ చీర ఎంతో ఒకసారి చూద్దాం.
ఫైవ్ నైంటీ ఫైవ్ మేడం ఇది.
ఇది ఫైవ్ నైంటీ ఫైవ్ అంటే ఫోర్ నైంటీ ఫైవ్లో కూడా తీసి పెట్టారు. ఫస్ట్ ఇది వచ్చేసింది మనకి ఇలా ప్రింటెడ్ స్టైల్లో చూడండి, లీఫ్ డిజైన్ ఇచ్చారు. ఇది పళ్ళు, ఇక్కడ బార్డర్ కూడా డాన్సింగ్ డాల్స్ లాగా, blouse plain.
బార్డర్లో కూడా Self con
designs చాలా ఉన్నాయండి. బడ్జెట్ రేంజ్ నుంచి స్టార్ట్ అయిపోతుంది. ఇంకా మనకి జాబ్ పర్పస్ అయినా, ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వాలన్నా, పెట్టుబడులకైనా కూడా బాగుంటాయి. Colour chart five ninety five rupees.
complete colour chart వచ్చింది మేడం.
కలర్స్ కూడా బాగున్నాయి.
Fresh colour,
ఇవి
ఎల్లో కూడా చాలా బాగుంటుంది.
అయితే మనకి థౌజండ్కి పైగా బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది కదా మన దగ్గర.
మన దగ్గర ఏంటంటే మేడం, థౌజండ్ ప్లస్ షాపింగ్ చేసిన వారికి all over India free shipping ఉంటుంది. థౌజండ్ బిలో అయితే షిప్పింగ్ ఛార్జెస్ యాడ్ అవుతాయి మేడం.
అదే ఇప్పుడు
ఈ శారీ వచ్చేసరికి ఫైవ్ నైంటీ ఫైవ్లోనే పైతానీ బార్డర్ వస్తుంది మేడం.
ప్రైస్ అయితే సేమ్ అండి, డిజైన్ చాలా బాగుంది. ఇది dark grey colour, Paithani border, పళ్ళు కూడా సేమ్,
పళ్ళు కూడా హైలైట్ అవుతూ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ floral printed blouse.
బ్లౌజ్ కూడా బాగుంది చూసారా. అంటే ప్రైస్ తక్కువైనా బ్లౌజ్ ఎలా ఉంటుందో ఏం భయపడక్కర్లేదు. చూసారు కదా ఎంత బాగుందో.
ఫైవ్ నైంటీ ఫైవ్లోనే చాలా బాగుంటాయి మేడం ఈ శారీస్. చాలా లైట్ వెయిట్, డే మొత్తం ఈజీ క్యారీ చేసుకోవచ్చు ఇవి. మెయింటెనెన్స్ కూడా పెద్దగా ఏముండదు, షాంపూ వాష్ చేయొచ్చు మేడం.
అసలు ఇంకొక విషయం ఏంటంటే మనకి సఖీలో ఈ ప్రైస్ రేంజ్లో చీరలు ఉంటాయని చాలామందికి తెలియదంట. ఒకసారి సికింద్రాబాద్లో వీడియో చేసినప్పుడు మళ్ళీ ఒకసారి చేయండి అని చెప్పేసి అడిగారు. ఈసారి కొత్త స్టాక్ వచ్చింది ఇక్కడ. ఏ బ్రాంచ్లో అయినా కూడా ఉంటాయండి, కాకపోతే ఎప్పుడు మనం వీడియోలో చూపించాం అంతే.
అన్ని బ్రాంచెస్లో ఉంటాయి మేడం.
సఖీ ఏఎస్ రావు నగర్ సికింద్రాబాద్లో ఉంటుంది, ప్యాట్నీ సెంటర్లో, తర్వాత కూకట్పల్లిలో ఉంటుంది.
ఇవన్నీ కూడా మంచి fresh colours, new arrivals madam.
ఇవన్నీ five nine
ఈ వీడియో కూడా మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో కాబట్టి ఫ్రెష్గా చూపిస్తున్నాం.
ఇవన్నీ సేమ్ ప్రైస్.
సేమ్ ప్రైస్, అన్నీ ఒకటే price, five ninety five,
ఇక రెండు చీరలు ఇందులో తీసుకుంటే free shipping.
all over India free shipping.
సేమా ఇవి ప్రైస్?
ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ నైంటీ ఫైవ్లోనే మేడం, డోలా సిల్క్.
క్వాలిటీ అయితే ప్రీమియం ఉంటుందండి, రెప్లికాస్ అట్లా ఏమి ఉండవు. మనకి ఈ ప్రైస్లో బెస్ట్ ఉంటుంది.
ఫైవ్ నైంటీ ఫైవ్ రూపీస్లోనే ఇది బ్లౌజ్,
పళ్ళు, ప్రింటర్ బ్లౌజ్.
డిజైన్ చూడండి.
దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉందండి. ఒకసారి బ్యాక్ సైడ్ ఈ సెక్షన్ చూస్తా మేడం. ఇక్కడ స్టార్టింగ్ నుంచి అక్కడ ఎండింగ్ వరకు ఇవన్నీ కూడా thousand below collection.
అక్కడి వరకు.
Three hundred, four hundred, five hundred నుంచి స్టార్ట్ అయ్యి thousand below full collection.
ఆహా, Okay okay.
A S Rao Nagar branch నుంచి
అంటే ఎవరికైనా రెగ్యులర్ వేర్ శారీస్ దగ్గర నుంచి కూడా మన దగ్గర కలెక్షన్ స్టార్ట్ అవుతుంది.
కలెక్షన్ ఉంటుంది.
ఇంకో
గిఫ్టింగ్ పర్పస్కి థౌజండ్ లోపు కావాలనుకున్న వారికి కూడా హ్యూజ్ క్వాంటిటీ ఇక్కడ ఉంటుంది కాబట్టి స్టోర్ విజిట్ కూడా చేయొచ్చు.
అంటే బెస్ట్ క్వాలిటీతో తీసుకోవచ్చు, అది మెయిన్గా. ఎందుకంటే మనకి ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చినా మంచి క్వాలిటీ ఉంటేనే బాగుంటుంది కదా. సో ఎలాంటి టెన్షన్ లేకుండా మనం సఖీ నుంచి అయితే తీసేసుకోవచ్చండి. Five ninety five rupees. ఇన్ని డిజైన్స్ ఉన్నాయో చూసారా. ఇంకా నేనైతే కొన్నే సెలెక్ట్ చేసి మరీ చూపించడానికి ట్రై చేశాము, ఇంకా చాలా ఉన్నాయి.
ఇంకా చాలా ఉంది కలెక్షన్.
ఫోర్ నైంటీ ఫైవ్లో కూడా ఉన్నాయి కదా మన దగ్గర.
ఫోర్ నైంటీ ఫైవ్లో కూడా ఉన్నాయి మేడం. సిక్స్ నైంటీ ఫైవ్లో jute silk madam.
లెనినా jute silk, jute silk fabric, light blue colour, కొంచెం మల్టీ షేడ్, ఆ డిజిటల్ ప్రింట్ అనమాట.
పళ్ళు దగ్గర ఇలా వచ్చింది మేడం మనకి డిజిటల్ ప్రింట్. శారీ అంతా
ఇది బార్డర్ థ్రెడ్ థ్రెడ్ వీవింగ్తో వచ్చింది.
రేషియం బార్డర్ మేడం. శారీ అంతా కూడా చూడండి, చాలా బాగుంటుంది.
చీర ఇలా ఉంటుంది, ఎంత బాగుందో చూసారా, ప్లెజెంట్ కలర్. బ్లౌజ్ ఇట్లా ప్లెయిన్ తీసుకున్నారు, ఇది కొంచెం షిబోరి స్టైల్ కూడా వచ్చింది.
షిబోరి బ్లౌజ్ మేడం ఇది.
ఇది బ్లౌజ్ బాగుంది. కలర్స్ ఉన్నాయా?
ఉన్నాయి మేడం, ఇంకా కలర్స్ ఉన్నాయి.
Six ninety five.
Six ninety five.
ఇవైతే రెయిన్బో కలర్స్ వచ్చాయి ఈ చీరలో.
ఏజ్ లిమిట్ ఉండదు మేడం, ఎవరైనా కట్టొచ్చు, చాలా బాగుంటాయి.
అవును, నీట్గా కనబడతాయి.
ఇవన్నీ కూడా six ninety five,
స్టోర్కి అయినా రావచ్చండి, ఏఎస్ రావు నగర్లో ఉన్నాను ఇప్పుడు ప్రజెంట్ అయితే. అడ్రస్ డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి, ఒకసారి చూసేసేయండి. ఇవి సిక్స్ నైంటీ ఫైవ్ రేంజ్లో వచ్చినటువంటి చీరలు.
six ninety five.
తర్వాత
ఎయిట్ నైంటీ ఫైవ్లో లెనిన్ మేడం.
చాలా బాగుంది చూసారా,
డైలీ వేర్కి కానీ రెగ్యులర్గా చిన్న చిన్న అకేషన్స్కి కానీ చాలా బాగుంటుంది ఈ శారీస్ కూడా. బ్లౌజ్ ప్రింటెడ్ బ్లౌజ్, బార్డర్ వచ్చేసరికి శారీలో టూ సైడ్ కూడా ఈక్వల్ కడ్డీ బార్డర్ వస్తుంది మేడం.
సూపర్ ఉంది చీర. బాగుంది చీర అయితే.
దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్, డిజైన్స్ వచ్చాయి.
ఇది ఎయిట్ నైంటీ ఫైవ్
ఇది సెవెన్ నైంటీ ఫైవ్.
ఈ డిజైన్.
ఆ డిజైన్లో కూడా ఉన్నాయి. సెవెన్ నైంటీ ఫైవ్ నుంచి స్టార్టింగ్ కాబట్టి సెవెన్ నైంటీ ఫైవ్లో ఒక త్రీ పీసెస్ చూపిస్తాను. తర్వాత ఎయిట్ నైంటీ ఫైవ్లో కలెక్షన్ చూడండి. ఈ త్రీ పీసెస్ కూడా సెవెన్ నైంటీ ఫైవ్లో వస్తాయి మేడం.
ఇవి సెవెన్ నైంటీ ఫైవ్. ఓకే,
ఇప్పుడు మనం చూసిన కింద ఎయిట్ నైంటీ ఫైవ్లో ఇది ఇంకో కాంబినేషన్.
మంచి గ్రే కలర్కి డిజిటల్ ప్రింట్ మేడం, చాలా బాగుంటుంది.
ఇది ఎయిట్ నైంటీ ఫైవ్ అండి. ఈ టజల్స్ ఇచ్చారు చూసారా?
దీనికి పజ్ పళ్ళుకి కూడా టజల్ మ్యాచింగ్ చాలా బాగుంది.
బ్లౌజ్ ఇది
వీటన్నిటికీ printed blouses contrast,
official purpose కట్టుకున్నారనుకోండి చాలా మంచి లుక్ ఉంటుంది.
మంచి రెడ్.
ఫస్ట్ ఎయిట్ నైంటీ ఫైవ్లో చూసిన డిజైన్ కలర్ ఇది. అండ్ బ్లాక్ కూడా డిఫరెంట్ డిజైన్ అది ఇంకా.
స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే ఏదైనా డిజైన్ నచ్చితే దాంట్లో ఇంకా కలర్స్ కావాలన్నా, దాంట్లో ఇంకా కలెక్షన్ కావాలన్నా మంది ఆన్లైన్ టీం ఉంటుంది కాబట్టి వీడియో కాల్ సర్వీస్ ఉంటుంది మేడం. వీడియో కాల్ సర్వీస్లో మీరు చాలా కలెక్షన్ చూడవచ్చు. స్లాట్ బుకింగ్స్ కూడా ఉంటాయి వీడియో కాల్స్కి.
ఓకే, సేమ్ ప్రైస్ కదా?
Same price eight ninety five, contrast printed blouse.
Okay, ఇంకా డిజైన్స్ కలర్స్ కూడా ఉన్నాయండి. బ్లాక్లో ఎవరికైనా కావాలంటే అంటే మల్టీ మల్టిపుల్ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ.
నెంబర్ ఆఫ్ క్వాంటిటీ కూడా ఉంది మేడం. ఎయిట్ నైంటీ ఫైవ్లో జామున్ కలర్ మేడం, ఇది కూడా చాలా బాగుంది కాంబినేషన్.
సూపర్. అండ్ ఇందాక బ్లాక్లో అనుకున్నాం కదా, మల్టిపుల్ పీసెస్ కానీ అలా కూడా తీసుకోవచ్చు.
క్వాంటిటీ ఉంది.
నెక్స్ట్
ఎయిట్ నైంటీ ఫైవ్లో ఇంకా ఉన్నాయి. ఇప్పుడు వీడియో అంతా ఎయిట్ నైంటీ ఫైవ్ అయిపోద్ది, మన దగ్గర అంత కలెక్షన్ ఉంది మేడం. ఇప్పుడు నేను చూపిస్తుంది వచ్చేసి నైన్ నైంటీ ఫైవ్లో కొంచెం మనకి కౌంట్ అనేది చేంజ్ అవుతుంది మేడం శారీలో,
నైన్ నైంటీ ఫైవ్. ఆహా, ఇంకా కౌంట్ని బట్టి రేట్ అనేది ఉంటుంది కాబట్టి.
రేట్ అనేది ఉంటుంది.
ఇది కూడా లెనినే, బాగుంది చూసారా?
లెనినే క్వాలిటీ కొంచెం చేంజ్ అవుతుంది.
బ్లౌజ్ చాలా బాగుంది.
ప్రింటెడ్ బ్లౌజ్
నైన్ నైంటీ ఫైవా?
ఇది నైన్ నైంటీ ఫైవ్ రేంజ్లో వస్తుంది మేడం. వీటిలో కూడా శాంపుల్గా ఒక ఫోర్ పీసెస్ చూపిస్తాను చూడండి.
పిస్తా కలర్ అండి.
వీటికి ఏజ్ లిమిట్ అంటే ఏముండవు మేడం, ఎవరైనా కట్టవచ్చు శారీస్. బ్లౌజ్ చూడండి చాలా బాగా వచ్చాయి. Ice blue,
ఇలా
sea green,
ఇవి నైన్ నైంటీ ఫైవ్.
ఇవన్నీ కూడా నైన్ నైంటీ ఫైవ్. ఇంకా కలెక్షన్ ఉంది. ఇప్పుడు నేను చూపిస్తున్న శారీ వచ్చి dupion silk madam. Dupion silk nine ninety five రేంజ్లోనే వచ్చేసాయి ఇప్పుడు. లాస్ట్ టైం వీడియోలో మీరు తక్కువ ప్రైస్లో కూడా తెప్పించండి అని అడిగారని పర్టికులర్గా తెప్పించాము ఇవి.
ఓకే,
పళ్ళు,
నైన్ నైంటీ ఫైవ్లో వచ్చాయి చూడండి ఇప్పుడు. చెక్స్ ప్యాటర్న్ ఇదంతా కూడా ఏమంటారు యానిమల్ డిజైన్ డిజిటల్లో
శారీ అంత ఫారెస్ట్ థీమ్తో వస్తుంది శారీ. ఫుల్గా ఓపెన్ చేస్తాను చూడండి.
మొత్తం ఇలా ఉంటుంది ఇది.
చిన్న కడ్డీ బార్డర్ వచ్చి అఫీషియల్ లుక్తో వస్తాయి మేడం ఈ శారీస్. ప్రింటెడ్ బ్లౌజ్ కాంట్రాస్ట్. వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, డిజైన్స్ మారుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా నైన్ నైంటీ ఫైవ్ రేంజ్లోనే వస్తాయి మేడం.
కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయండి. మీకు ఏది నచ్చినట్టు అనిపించినా ముందుగా అయితే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి.
పర్టికులర్ ప్యాటర్న్ కావాలి, దాంట్లో కలర్ చాయిస్ కావాలి అంటే అన్ని బ్రాంచెస్లో అవైలబుల్ ఉంటాయి madam.
Okay,
Not only A S Rao Nagar branch, అన్ని బ్రాంచెస్లో ఉంటాయి.
ఇవన్నీ సేమ్ ప్రైస్ అండి, నైన్ నైంటీ ఫైవ్ రూపీస్. ఇప్పుడు థౌజండ్ బిలో ఒక చీర అయినా మీకు కూడా ఒక చీర అయినా మీకు షిప్పింగ్ చేస్తారు. కాకపోతే థౌజండ్ బిలో అప్పుడు మనకి షిప్పింగ్ ఛార్జెస్ పడతాయన్నమాట. అదే మీరు థౌజండ్ ప్లస్ బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్తో తీసుకోవచ్చు.
ఇప్పుడు థౌజండ్ బిలో ఒకటి తీసుకునే కన్నా థౌజండ్ ప్లస్ రెండు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వచ్చింది కదా మేడం.
తీసుకోవడం బెటర్ కదా. ఇందాక ఫైవ్ నైంటీ ఫైవ్ చూసాము, అవో రెండు తీసుకున్నా ఫ్రీ షిప్పింగే, పోనీ ఇదోటి అదోటి తీసుకున్నా ఫ్రీ షిప్పింగే. ఇంకొక
దీంట్లో ఇంకా కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ మోడల్ చూసేసరికి ఇది నైన్ నైంటీ ఫైవ్లో డోలా సిల్క్. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. వీటిలో పళ్ళు వచ్చేసరికి ఇలా ప్రింటెడ్ బ్లౌజ్. వీటిలో కూడా కలర్ ఆప్షన్ ఉంది మేడం.
బాగున్నాయి చూడండి. ఇది ఇదేదో స్పెషల్గా ఉంది.
నైన్ నైంటీ ఫైవ్లో Ganga Jamuna border madam.
Black colour అది కూడా.
Black colour
సరే చూద్దాం చీర ఎలా ఉంది. గంగా జమున బార్డర్, జరీ బుట్ట ఒకటే.
శారీ అంతా బ్లాక్ కలర్ మేడం. కింద వచ్చేసరికి వైట్ కలర్ బార్డర్, పైన వచ్చేసరికి red colour temple border.
Blouse ఇది, సారీ పళ్ళు ఇది, బ్లౌజ్ క్రీమ్ ఇచ్చారు.
పళ్ళు క్రీమ్ వస్తుంది, కాంట్రాస్ట్
ఇది సింగిలే ఉందా?
కాంట్రాస్ట్ బ్లౌజ్ సూపర్ ఉంటాయి శారీస్.
కలర్స్ ఉన్నాయా? Okay okay.
దీంట్లో కలర్ ఆప్షన్ కూడా ఉంది.
Nine ninety five.
ఇది ఒక కాంబినేషన్.
Off వైటా చీర?
శారీ అంతా ఆఫ్ వైట్ ఇది.
ఆహాహా.
ఈ ఆఫ్ వైట్లో కలర్ ఆప్షన్ కూడా ఉంది madam.
ఓకే, ఇది కూడా చీర ఆఫ్ వైటే, borders Ganga Jamuna,
Ganga Jamuna borders, off white sari, blue colour contrast blouse. కింద బార్డర్ ఏ కలర్ వస్తే బ్లౌజ్ ఆ కలర్ వస్తుంది.
బ్లౌజ్ అట్లా వస్తుంది. ఎల్లో కలర్ చీర అండి ఇప్పుడు. ఓకే, బాగుంది.
దీంట్లో ఇంకా కలెక్షన్ ఉంది. నెక్స్ట్ చూపించే కలెక్షన్ వచ్చేసరికి tussar silk collection only in thousand ninety five రేంజ్లోనే వచ్చాయి మేడం.
థౌజండ్ నైంటీ ఫైవ్ రేంజ్లో ఇవి ఎంత బాగున్నాయండి అసలు. ఎందుకంటే చాలామంది టస్సర్ చీరలు అయితే ఇష్టపడుతూ ఉంటారు. చాలా బడ్జెట్ రేంజ్ విన్నారు కదా, thousand ninety five rupees,
Official look ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, మంచి ప్రైస్లో కూడా వచ్చింది శారీ.
మంచి ప్రైస్, మెయింటెనెన్స్ ఏం ఉండదు, నార్మల్ వాష్ చేసుకోవచ్చు.
జీరో మెయింటెనెన్స్, దీనికి కూడా షాంపూ వాష్ చేయొచ్చు. ఇవన్నీ కూడా దీంట్లోనే కలర్స్.
అసలు ఇంకా చీర కట్టుకున్నామా లేదా అన్నట్టు ఆ వెయిటే తెలియదు, అలా ఉన్నాయి ఇవి చీరలు.
ఫిఫ్టీ గ్రామ్స్ కూడా ఉండదు మేడం ఒక్కో శారీ. పర్టికులర్ శారీలో క్వాంటిటీ కావాలన్నా, సేమ్ శారీస్ కావాలన్నా వాంటింగ్ ఉన్నాయి మేడం దీంట్లో.
ఓకే, థౌజండ్ నైంటీ ఫైవ్ కదా?
Only in thousand ninety five. ఇవన్నీ పేస్టల్ షేడ్స్ మేడం. దీంట్లో డార్క్ కలర్స్ కావాలన్నా డార్క్ కలర్స్ ఉన్నాయి. థౌజండ్ నైంటీ ఫైవ్లో సీక్వెన్స్ వర్క్తో వచ్చింది మేడం ఈ శారీ. చాలా బాగుంటుంది ఇది కూడా చూడండి.
ఇంకో డిజైన్, ప్రైస్ సేమే.
సేమ్ థౌజండ్ నైంటీ ఫైవ్లోనే వచ్చింది.
ఇది
ఇది రన్నింగ్ పళ్ళు మేడం.
ఇక్కడ సీక్వెన్స్ ఇచ్చారు చూడండి ఇట్లాగా.
శారీ అంతా సీక్వెన్స్ వర్క్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా ఫాలింగ్ మెటీరియల్, లైట్ వెయిట్ ఉంటుంది.
కలర్స్ చూద్దాము.
క్రేప్ ఫినిషింగ్తో వస్తుంది శారీ ఇది. థౌజండ్ నైంటీ ఫైవ్లోనే వచ్చాయి ఇవి కూడా.
ఈ డిజైన్లో మనకి కలర్స్ అన్నమాట. అసలు కలర్స్ కూడా పేస్టల్ షేడ్స్ చాలా బాగున్నాయి చూడండి. ఇది డిజైన్ కూడా మారింది. ఇలా డిజైన్స్ ఉంటాయి, కలర్స్ కూడా ఉంటాయండి. Thousand ninety five.
చూడండి, ఇది కూడా చాలా బాగుంది.
సరే, చీర ఓపెన్ చేసిన తర్వాత ఎంత బాగా కనబడుతుందో.
అఫీషియల్ లుక్తో వస్తాయి madam, light weight.
ఇది blouse.
Contrast sequence blouse.
Next
Sixteen
కోటాసా?
Silk Kota madam. Border చూస్తే లేస్తో కట్ వర్క్ వస్తుంది అనమాట. లైట్ వెయిట్లో వస్తాయి ఈ శారీస్ కూడా.
ఎంత బాగుందో,
శారీ అంతా కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది.
చాలా బాగుంది కదా. లావెండర్, ఇక్కడ పర్పుల్. ఇది క్రోషియా లేస్ బార్డర్ అండి. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో ఈ చీరకి, పెద్దగా మళ్ళీ ఏం తక్కువ లేకుండా.
బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ రేంజ్ వచ్చేసరికి ఫోర్టీన్ నైంటీ ఫైవ్లోనే వచ్చాయి మేడం ఇవి.
Fourteen ninety five. Designs ఉన్నట్టున్నాయి.
వీటిలో డిజైన్స్ ఉన్నాయి. ఇది అజ్రక్ స్టైల్లో వస్తుంది, అజ్రక్ ప్రింట్.
ఎంత బాగుందో అండి. లైట్ వెయిట్, మెయిన్ ఈ ప్రింట్స్ బాగా నచ్చాయి, కొత్తగా ఉన్నాయి కూడా. అంటే ఈ క్రోషియా లేస్ ఇవ్వడము.
రెగ్యులర్ కలర్స్ కాకుండా పేస్టల్లో మంచి water shades madam.
Fourteen ninety ఫైవా బ్లౌజ్ ఇది.
పిస్తా కలర్ ఫోర్టీన్ నైంటీ ఫైవ్లోనే వచ్చాయి మేడం. వీటన్నిటికీ కూడా contrast printed blouses. Pink, ice green, పిస్తా కలర్.
టస్సర్లో ఇంకొక మంచి కలెక్షన్ మేడం ఇది. ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్ రేంజ్లో వస్తాయి saris.
Fifteen ninety five.
Fifteen ninety five sari చూస్తే మేడం, నేను రివర్స్లో చూపిస్తున్నాను చూడండి. కంప్లీట్ ఇంటర్లాక్ వీవింగ్ వస్తుంది. అంటే వీడియోలో ఇక్కడ వీవింగ్ వచ్చింది కదా, జరీ ఉండొచ్చు అనుకుంటారు, అందుకే రివర్స్లో చూపిస్తున్నాను. కంప్లీట్ ఇంటర్లాక్ వీవింగ్,
ఎక్కడ ఏం గుచ్చుకోదు, తగలదు, అంత బాగుంటుంది చూడండి.
సాఫ్ట్ ఫీల్ ఉంటుంది, లైట్ వెయిట్ ఇవి కూడా.
Fifteen ninety five బాగుంది.
Fifteen ninety five madam, temple బార్డర్స్తో trending కలెక్షన్ టస్సర్లో ఇప్పుడు ఇది. ఈ శారీస్ అన్నీ కూడా బేజ్ కలర్ పైన ప్రింట్స్ మారుతాయి మేడం, కాంట్రాస్ట్ మ్యాచింగ్స్ చేంజ్ అవుతుంటాయి.
చూసారు కదా టసర్లో ఎంత బాగా ఇచ్చారో. ఇంకా చాలా ఉంటాయండి వెరైటీస్ మాత్రం, ఇంకా చాలా ఉంటాయి.
ఇది ఇంకొకటి కాంట్రాస్ట్ గ్రీన్ కలర్. టస్సర్ సిల్క్లో లెవెల్ నైంటీ ఫైవ్ రేంజ్లో మేడం ఇది.
ఇంకాస్త తక్కువ రేంజ్లో, అంటే ఇందాక చూసిన వాటికంటే తక్కువ రేంజ్ అండి. Eleven ninety five rupees.
Regular wear కోసము చాలా బాగుంటాయి లెవెల్ నైంటీ ఫైవ్లో.
క్వాలిటీ అండి, క్వాలిటీ ఎంత బాగుంటుందో. బ్లౌజ్ ఇట్లా కాంట్రాస్ట్ ఇచ్చారు,
కాంట్రాస్ట్ వీటన్నిటికీ ఎడ్జ్ పైపింగ్ కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తాయి మేడం.
బటర్ఫ్లైస్ వచ్చాయి చీరలో, బాగుంది.
ఈ శారీ కూడా చాలా బాగుంటుంది.
నైస్. బ్లౌజ్ ఇదియా? ఇదే blouse.
Contrast printed blouse,
Eleven ninety five only, free shipping అండి. ఇంకా ఇవి
all over India free shipping.
thousand change కాబట్టి ఫ్రీ షిప్పింగ్. డిజైన్స్ ఇట్లా బోలెడని ఉన్నాయి. సో చూసాం కదా, అంటే చూసారు కదా అనాలి. అండ్ ఇంకా చాలా చాలా కలెక్షన్ అయితే ఉందండి. ఇంకా మరీ ఎక్కువ చూపించినా ఎక్కువ టైం పడుతుంది, మీరు అందరూ చూడలేరు. సో ఆఫీస్ వేర్ కలెక్షన్, పెట్టుబడికి సంబంధించి అయినా మీ ఇష్టం, ఇంకా జర్నీస్ అప్పుడైనా కూడా మీ అందరికీ చాలా యూజ్ అవుతాయి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.